దావీదు మాటలతో కాదు తాను చేసిన ప్రార్థన, కన్నీటితో ప్రార్థన చేసేవాడు. ఎందుకంటే తాను కలిగి ఉన్న కష్టము అలాంటిది కాబట్టి. ఈరోజు మనలో కొంతమంది కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, నువ్వు కలిగి ఉన్న కష్టము అంత పెద్ద కష్టము కాదు కాబట్టి నీకు కన్నీళ్ళు రావటం లేదు. లేదా పెద్ద కష్టమే ఉన్నప్పటికీ కూడా నీ హృదయము కఠినమైనది కనుక కన్నీళ్ళు రావటం లేదు. ఇప్పుడు రెండిట్లో మీరు దేనికి సంబంధించిన వాళ్ళు? కష్టము పెద్దది కనుక కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళు. రెండోది, కష్టము పెద్దదైనప్పటికీ కూడా కన్నీరు లేక కన్నీరు రాక ప్రార్థన చేసేవాళ్ళు. కష్టం లేదా? ఉంది. సమస్య లేదా? ఉంది. సతమతం అయిపోవటం లేదా? సతమతం అయిపోతున్నావు. మరి ఎందుకు నువ్వు కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నావు? నీ హృదయము కఠినమైన హృదయం కాబట్టి కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నావు. దయచేసి గమనించండి, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన వారికట దేవుడు బహు సమీపముగా ఉన్నాడు అని బైబిల్ సెలవిస్తుంది. మనలో విరిగి నలిగిన మనస్సు ఎవరికి ఉంటుంది అంటే దీనత్వము కలిగిన వారికి ఉంటుంది, తగ్గింపు తత్వము కలిగిన వారికి ఉంటుంది. గర్వించే వాళ్ళు అంత సులభంగా కన్నీటితో ప్రార్థన చేయలేరు. నాకేం కష్టం, నాకేం తక్కువ, ఏది ఇంట్లో మెతుకులు లేకపోయినా సరే, తినడానికి తిండి లేకపోయినా సరే, బయటికి మాత్రం బడాయిగా మాట్లాడుతూ ఉంటారు. చూసారా, వాళ్ళు ఏ విధంగా కన్నీటితో ప్రార్థన చేయగలరు? మా సహోదరి సహోదరుడు, ఒక ప్రశ్న, నువ్వు కన్నీటితో ప్రార్థన చేసి ఎంతకాలమైంది? నువ్వు కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నావు అని అంటే నువ్వు కలిగి ఉన్న కష్టము అంత పెద్ద కష్టము కాదేమో, లేదా నీ హృదయము కఠినమైన హృదయమేమో పరిశీలించుకో. రెండు, దావీదు సమస్యల వలయంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు? దేవునికి మొరపెడుతున్నాడు. ఎందుకు మొరపెడుతున్నాడు అంటే తన సమస్యకు సమాధానం దొరకటం లేదు. Is not getting answer to his problem. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా సమాధానము దొరకనటువంటి సమస్య? ఎంత తిప్పలు పడుతున్నా, ఎంత ట్రై చేస్తున్నా, ఎంత ప్రయత్నం చేస్తున్నా నీ సమస్యకు సమాధానం దొరకటం లేదు. అయితే ఏమిటి ఆ సమస్య? సమాధానం దొరకనటువంటి సమస్య ఏమిటి? సమాధానం దొరకనటువంటి సమస్య నువ్వు కలిగి ఉన్నట్లయితే ఏం చేస్తే నీకు సమాధానం దొరుకుతుంది? దావీదు జీవితంలో సమాధానం దొరకనటువంటి సమస్యలు తన జీవితంలో తలెత్తినప్పుడు తనకున్న ఒకే ఒక్క మార్గం ఏమిటంటే కన్నీటితో ప్రార్థించటం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా, నా సమస్యకు సమాధానం దొరకట్లా. నేను ఒక తల్లి వచ్చింది, ప్రార్థన చేయమని అడిగింది. దేని కొరకు ప్రార్థన చేయమంటావమ్మా అని అడిగాను. చెప్పుకోలేని సమస్య, చెప్పుకోలేని సమస్య. ఉన్నారా ఈరోజు మన మధ్య ఎవరైనా చెప్పుకోలేని సమస్య? సాధారణంగా మనకున్న కష్టాన్ని, మనకున్న సమస్యను మనల్ని ప్రేమించే, మనం ప్రేమించే వారితో పంచుకున్నట్లయితే ఆ సమస్య ఎంతో కొంత, ఆ సమస్య మన హృదయంలో కలిగించినటువంటి భారము, బరువు కొంతైనా తగ్గుతుంది. ఏమిటి ఈరోజు నీ జీవితంలో సమాధానము దొరకని సమస్య? ఏమిటి ఈరోజు నీ జీవితంలో ఎవరికీ చెప్పుకోలేని సమస్య? సమాధానం దొరకని సమస్య, ఎవరితోనూ చెప్పుకోలేని సమస్య నీకున్నట్లయితే నీకు శుభవార్త. నువ్వు చెప్పుకోవడానికి ఒకరున్నారు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీవు కలిగి ఉన్న సమస్యలకు సమాధానం నీకు దొరకకపోవచ్చేమో కానీ నీ సమస్య ఎటువంటిదైనా, ఎంత తీవ్రమైనదైనా ఆ సమస్యకు పరిష్కారాన్ని ప్రసాదించగలిగిన ఒకరున్నారు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ జీవితంలో నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు నీ యొక్క సమస్యలకు సమాధానం కొరకు, నువ్వు కలిగి ఉన్నటువంటి ప్రశ్నలకు జవాబు కొరకు. కానీ నీకు జవాబు దొరకకపోయినట్లయితే అన్ని ప్రయత్నాలు చేసిన నీవు ఒక్కసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రయత్నం చేసి చూడు. ఒకసారి ప్రభు అయిన యేసుక్రీస్తుకు ప్రార్థన చేసి చూడు. నీకున్నటువంటి సమస్యను ఆయనతో మనస్ఫూర్తిగా పంచుకొని చూడు. కన్నీటితో నీ సమస్యను ఆయనతో చెప్పి చూడు. పరిశుద్ధ గ్రంథంలో ఎవరైనా కన్నీటితో ప్రార్థన చేస్తే వారి కన్నీటిని తుడవకుండా దేవుడు ఎప్పుడూ ఎవరిని కూడా పంపించలేదు. ప్రాముఖ్యంగా దేవుడు మనల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కన్నీళ్లు కారిస్తే దేవుడు తట్టుకోలేడు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మీ పిల్లలు ఏదన్నా అడుగుతారు, మీరు కాదంటారు. చాక్లెట్ కావాలి అని అంటారు. ఇప్పుడే కదా తిన్నావు. లేదా బయట ఐస్ క్రీమ్ వాడు వచ్చాడు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నాడు. అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి ఒక చాక్లెట్ తీసుకున్నాడు, తిన్నాడు. బయట ఐస్ క్రీమ్ వాడు వచ్చి ఐస్ క్రీమ్ ఆ గంట కొడతా ఉన్నాడు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నాడు. ఇప్పుడు మీ పిల్లాడు వచ్చి, మమ్మీ ఐస్ క్రీమ్ కావాలి. ఇప్పుడే కదరా నువ్వు చాక్లెట్ కొంది, లేక చాక్లెట్ తింది, మళ్ళీ ఐస్ క్రీమ్ ఎందుకురా అని చెప్పి మీరు కొంచెం కసురుకున్నారు. అలా కసురుకునేసరికి మీ పిల్లాడు ఎక్కడి నుంచో తన్నుకుంటూ వస్తుంది. అది ఏమిటి చెప్పండి? దుఃఖం. తల్లిగా మీరేం చేస్తారు చెప్పండి?
తండ్రిగా మీరేం చేస్తారు చెప్పండి? వాడు అడిగింది ఐస్ క్రీము, వాడు ఇప్పుడే చాక్లెట్ తిన్నాడని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎందుకురా, నువ్వు చాక్లెట్ తిన్నావు కదా, వెళ్ళి అక్కడి నుంచి అన్నారు. వాడి కళ్ళల్లోంచి కన్నీళ్ళు జల జల రాలి. ఏం చేస్తావు నువ్వైతే? ఒక్కసారి ఆలోచించండి. ఈ పిల్లాడు వచ్చి మీ ఎదుట ఏడ్చినట్లయితే కన్న ప్రేమ కరిగిపోతుంది. సర్లే ఏడవకు, ఇదిగో డబ్బులు ఇస్తా తీసుకెళ్ళి కొడుకో అని అంటే వెంటనే మరి అది ఆ ట్యాప్ ఎక్కడదో తెలియదు కానీ వెంటనే కట్టేస్తాడు. సరే అని చెప్పి కళ్ళు తుడుచుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, నవ్వుకుంటూ సంతోషంగా వెళ్ళిపోతాడు, ఐస్ క్రీమ్ కూర్చుని తినేస్తాడు. తండ్రి ప్రేమ కంటే, తల్లి ప్రేమ కంటే బహుశ్రేష్టమైన ప్రేమ నా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ. నా ప్రభు సెలవిచ్చాడు, కన్నీటిని నాట్యముగా మారుస్తాను. నీ జీవితంలో నువ్వు నాట్యం ఆడే అంతగా నువ్వు సంతోషించాలంటే నీ కళ్ళు కన్నీళ్ళు కార్చాలి. దావీదు సంతోషించడానికి కారణం తెలుసా? కన్నీళ్లు కార్చాడు కాబట్టి. దావీదుకు సమృద్ధి అయినటువంటి సమాధానం దొరికిన కారణం తెలుసా? దేవుని సన్నిధిలో గోజాడాడు కాబట్టి, కన్నీళ్లు కార్చాడు కాబట్టి. సంగమా, నీకున్న ప్రతి సమస్యకు ఒకే ఒక పరిష్కారం, నా ప్రభువు సన్నిధిలో కన్నీళ్లతో కనిపించటమే నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం.
యేసయ్యా, ఈరోజు మా ప్రార్థన ఆలకించి సమాధానము దొరకని సమస్యలన్నిటికీ సమృద్ధి అయిన సమాధానము మాకు అనుగ్రహించయ్యా. మా సమస్యలు మీకు తెలుసు కదా, మా కష్టాలు మీకు తెలుసు కదా, వ్యాధి బాధలు మీకు తెలుసు కదా, ఆర్థిక ఇబ్బందులు మీకు తెలుసు కదా, అనారోగ్యం ఏమిటో నీకు తెలుసు కదా, కుటుంబ సమస్య ఏమిటో నీకు తెలుసు కదా, ఉద్యోగ సమస్య ఏమిటో నీకు తెలుసు కదా, వివాహ సమస్య ఏమిటో నీకు తెలుసు కదా, బిడ్డల విషయంలో సమస్య ఏమిటో నీకు తెలుసు కదా, భర్త భార్య విషయంలో సమస్య ఏమిటో నీకు తెలుసు కదా. యేసయ్యా, మా ప్రార్థన ఆలకించయ్యా, మమ్ములను దర్శించయ్యా, మమ్ములను దీవించయ్యా, మా జీవితాన్ని దీవెనకరముగా మార్చు నాయన. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు యుగ యుగములో చెల్లిస్తూ యేసు నామం పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్.